ప్రతి ఒక్క తల్లికి ఉండాలి. మీ బిడ్డలు ఎవరైనా జీవితంలో తప్పటడుగులేస్తే దానికి కారకులు ముందుగా తల్లిదండ్రులు, ఆ తర్వాతే ఉపాధ్యాయులు. ఎందుకనంటే తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ కాలం ఉంటారు, ఉపాధ్యాయుల దగ్గర తక్కువ ఉంటారు. ఈరోజు నీ తండ్రి నీ కోసం ఎన్నో కలలు కంటాడు, మీకోసం మీ తండ్రి ఎన్నో ఆలోచనలు చేస్తాడు. నా బిడ్డలు బాగుండాలని, నా బిడ్డ బాగా చదువుకోవాలని, నా బిడ్డ మంచి ఉద్యోగం చేయాలని, నా బిడ్డ భవిష్యత్తులో ఒక అయ్యవారి చేతిలో పెడితే తన జీవితం ఇంకా బాగుండాలని ఒక తండ్రి ఎప్పుడూ కూడా ఆలోచిస్తాడు. తల్లి నవమోసాలు మోస్తే తండ్రి తొంభై సంవత్సరాలు నిన్ను మోస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ పిల్లలందరికీ తెలియజేస్తున్నా. అవునా కాదా? ఈ విషయాన్ని ఏ తల్లైనా చెప్పిందా? ఏమా చెప్పారా? చెప్పారా? మీరు చెప్పరు, ఎందుకంటే మీరు బాసిజం, మీరే పెద్ద బాసిజం. నేను తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, భార్యాభర్తలు చిన్న చిన్న గిల్లి కజ్జాలు పెట్టుకుంటాం, కానీ అది పిల్లల ముందు ఎప్పుడూ కనబరచకూడదు. పిల్లల యందు తల్లి మీ భర్తని మీరు గౌరవించాలి. పిల్లల యందు మన ప్రవర్తన బాగలేకపోతే పిల్లలు కూడా మనను చూసి నేర్చుకునే పరిస్థితికి వస్తారు. కాబట్టి మనం ముందు ముందు ఫస్ట్ మొదటి గురువు ఎవరంటే ఆ పిల్లకి ఎవరు? తల్లి తండ్రి. మొదటి గురువులు మీరు, తర్వాత గురువులు వాళ్ళు. అందుకనే ఒక పాటను నేనే తీసుకొచ్చా, మన గదిలో చూసా. ఒక స్కూల్కి నేను మొన్న హైదరాబాద్ ఒక ప్రోగ్రాంకి వెళ్ళాను. ఉద్యోగాలు మన కేజీబీవీ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఈరోజు సాధిస్తూ ఉన్నారు. నేను అందుకే అనేక సమావేశాల్లో చెప్తున్నాను, ప్రైవేటు పాఠశాలల్లో ఇందాక మేడం గారు గాయత్రి గారు చదువుతూ ఉంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అవుట్ లెర్నింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడున్న తల్లిదండ్రులందరూ అర్థం చేసుకోండి. కొంతమంది డబ్బు లేని వాళ్ళు, రోజు కూలీ చేసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు అంటున్నారనో, ఈ పక్కింటి ఆవిడ దెప్పు పొడుస్తుందనో, ఈ పక్కింటి ఆవిడ ఏదో అంటుందనో గొప్పలకు పోయి ఆదాయం లేకపోయినా, ఆదాయం చాలకపోయినా ప్రైవేటు పాఠశాలల్లో మన పిల్లల్ని చేర్పిస్తున్నాం. ఆ తల్లిదండ్రుల దగ్గర ఆదాయం లేదు, కానీ ఈరోజు ఇక్కడ మేడం గారు చెప్పినట్టుగా ప్రభుత్వ పాఠశాలలో నేర్పేటటువంటి విద్య, అందించేటటువంటి వసతులు, అందించేటటువంటి విధానం, పాఠశాలలో చెప్ వాళ్ళు చెప్పేటటువంటి విధానం, డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, అవుట్ లెర్నింగ్స్ కానీ, ఈరోజు ఎన్నో సాంకేతిక పరమైనటువంటి మార్పులను తీసుకొచ్చి వీడియోల ద్వారా, ఆడియోల ద్వారా మీ బిడ్డలందరికీ ఈరోజు ఇక్కడ పాఠాలు చెప్పే పరిస్థితికి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలందరికీ అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు వెళ్ళి చూడండి, ఏ ఒక్క ప్రైవేట్ స్కూల్లోనైనా ఇక్కడ ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఒక్క విద్యార్థికి ఒక పాఠం చెప్పే పరిస్థితి ఉందా అని చెప్పి అడుగుతున్నాను. ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాలలోనైనా. అలానే ఈరోజు ఇక్కడే కాదు, ఈరోజు ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో కూడా పెట్టి వాళ్ళకి వీళ్ళు పాఠం చెప్పేటటువంటిదే కాదు, చెప్పేది అర్థమయ్యే విధంగా ఉండడం కోసం ఈరోజు మరి వీడియోల రూపంలో ఈరోజు ఇక్కడ పాఠశాలలో మరి వాళ్ళందరూ కూడా బోధిస్తా ఉన్నారు.